ముందుగా రేలంగి వెంకట్రామయ్య గారి పుట్టినరోజు అండి ఈరోజు. మనందరి వైపున జన్మదిన శుభాకాంక్షలు. మన ఇంట్లో ఏ పూజ అయినా శుభకార్యమైనా పసుపు బొట్టు ఇచ్చే ముందైనా స్వాగతం చెప్తూ పసుపు బొట్టు అందిస్తూ కాళ్ళకి పసుపు రాస్తారు. ఎప్పుడు కానీ పొడి పసుపు రాయకూడదు, లేదా ఒక చేతిలో పసుపు వేసుకొని ఇంకో చేతితో తడుపుతూ రాయకూడదు. అది చాలా తప్పు. ఒక ప్లేట్లో పసుపు వేసి మన చేతికి అద్దుకొని ఎదుటి వాళ్ళకి కాళ్ళు రాసేంత జారుగా పసుపు కలుపుకోవాలి. పసుపు ఎంతో పవిత్రమైనది, ఒక్క చుక్క కూడా కింద పడకూడదు. అందుకని కాళ్ళకి పసుపు రాసేటప్పుడు కింద మ్యాటో పాత గుడ్డో ఏదో ఒకటి కాళ్ళ కింద వేసి పసుపు రాయాలి. ఎదుట వాళ్ళకి పసుపుకు ఇచ్చే గౌరవం. ఒకవేళ మనంతలు మనం కాళ్ళకి పసుపు రాసుకుంటున్నా సరే కింద ఒక క్లాత్ లేదా మ్యాట్ వేసుకొని కాళ్ళకి పసుపు రాసుకోవాలి. మంగళసూత్రానికి పసుపు అందిస్తాము. ఆ పసుపు కూడా తడి చేసి ఒక ముద్ద పక్కన పెట్టుకొని వచ్చిన వాళ్ళకి పసుపు ముద్ద అందించాలి. కంగారులో పొడి పసుపు అందిస్తారండి, అలా అందించకూడదు. కాళ్ళకి పసుపు రాసేటప్పుడు ఏళ్ళ నుంచి మొదలెట్టకూడదు. పాదాల వెనుక భాగం నుంచి పసుపు రాస్తూ వేళ్ళకి ముందుకు రావాలి. తప్పనిసరిగా వెనక పాదానికి పసుపు రాయాలి. పాదాలకి పసుపు రాసేటప్పుడు ముందు కుడికాలుతో మొదలెట్టాలి. కుడికాలు రాయడం అయిన తర్వాతనే ఎడమ కాలుకి అంటే లెఫ్ట్ లెగ్కి పసుపు రాయాలి. పాదం మొత్తం రాసేశాక వేళ్ళ మధ్యలో కూడా రాస్తూ ముగించాలి. పాదం మొత్తం ఎక్కడ వదలకుండా శుభ్రంగా పాదం నిండుగా పసుపు రాయాలి. నిండు పసుపు రాసిన పాదాలే చెప్తున్నాయి కదండి, ఇప్పుడు మనం శుభకార్యం చేయబోతున్నామని, అమ్మకి పూజ చేస్తూ అమ్మని పిలుస్తున్నామని. మరి ఆ జగన్మాతను పిలిచేటప్పుడు మనం కూడా నిండుగా ముస్తాబవ్వాలి. పసుపు రంగులో ఆ జగన్మాతే వచ్చి అక్కడ కూర్చున్నారనిపిస్తుంది కదూ. మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా? పొడి పసుపు రాసుకోకూడదు. తడిపి రాసుకునేటప్పుడు పసుపు కింద కంపల్సరీ మ్యాట్ పెట్టాలి. కాలుకి ఎటువైపు వదలకుండా నిండుగా పసుపు రాయాలి. కాలుకి పసుపు రాసేటప్పుడు కుడి కాలుతో మొదలెట్టాలి. వెనక భాగం నుంచి ముందుకు రావాలి పసుపు రాయడం.
తల్లి తన పిల్లలు నిండుగా ముస్తాబైతే తనెంతో సంతోషిస్తుంది. రమ్మని మనం అనకముందే వచ్చి మన ఇంట్లో కూర్చుంటుంది. అలాంటప్పుడు మనం ఎలాంటి పొరపాటు చేయకుండా చక్కగా అమ్మని ఇంటికి పిలుచుకుందామా? నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని విషయాలు చెప్పుకుందాం. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందకన్నా చక్కని తల్లికి హారతి, అందాలేలే చల్లని తల్లికి కర్పూర హారతి, కర్పూర హారతి, సకల నిగమ
చరణనీయ శాశ్వత
మంగళ హారతి శ్రీలలిత సర్వకామదా.
శివజ్యోతి
శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా సర్వకామదా.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీవే అఖిల జగా.